ఈరోజు అయితే నేను ఒక మంచి nonveg రెసిపీతో నేను మీ ముందుకు వచ్చాను. ఇక ఈ curry విషయానికి వస్తే curry ఏంటి అనుకుంటున్నారు, మీరే కామెంట్ బాక్స్లో గెస్ చేసి కామెంట్ చేయండి. టేస్ట్ విషయానికి వస్తే ఫస్ట్ టైం ట్రై చేశానండి, బాగుంది. ఇక ఫస్ట్ టైం చేస్తున్నాను కదా, ప్రాసెస్ కూడా మీకు చూపిద్దామని వీడియో పోస్ట్ చేస్తున్నాను. ప్రాసెస్ కరెక్టా కాదా లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి కామెంట్ చేయండి. ఇక curry ఏంటనుకుంటున్నారా, ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుంది. mutton keema ట్రై చేస్తున్నానండి, ఫర్ the first time చేస్తున్నాను. ఇక నా స్టైల్లో mutton keema అనేది చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకొని బౌల్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక అందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని వెంటనే ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకున్నాను. నాన్ వెజ్కి స్పెషల్గా అప్పుడే మనం ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. అందుకే ఆనియన్స్ వేసుకోవడం ద్వారా ఈజీగా తొందరగా ఫ్రై అవుతుంది. ఇక వేసుకున్న వెంటనే కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత అండ్ ఆనియన్స్ కూడా బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత పసుపు వేసుకొని కలుపుకొని mutton కీమాని వేసుకోండి. క్లీన్గా వాష్ చేసుకొని mutton కీమాని వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ పసుపు అంతా ముక్కకి పట్టేలా కలుపుకున్న తర్వాత వెంటనే మీ టేస్ట్కి సరిపడా కారం అండ్ ఉప్పు వేసుకోండి. చాలా వరకు ఏం చేస్తారంటే పసుపు అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్తో ముక్కని ఉడికించుకుంటారు, వెంటనే కారం ఉప్పు అనేది వేయరు. చాలా వరకు వెంటనే కారం ఉప్పుతో పాటు కూడా నాన్ వెజ్ని ఉడికించుకోవడం వల్ల ముక్కలోకి కారం ఉప్పు వెళ్ళి టేస్ట్ బాగుంటుంది. కారం ఉప్పు వేసుకోకుండా 5 to 10 minutes వరకు చాలా వరకు ఉడికిస్తారు కదా, అలా ముక్క టేస్ట్ అనేది బాగుండదు. నెక్స్ట్ టైం మీరు ఇలా ట్రై చేయండి. ఆయిల్లో పీసెస్ వేసుకోగానే వెంటనే కారం ఉప్పు కూడా వేసుకోండి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. వేసుకొని బాగా కారం ఉప్పు అనేది అంతా ముక్కకి పట్టేలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఉడికించుకోండి. మధ్య మధ్యలో మూత ఓపెన్ చేస్తూ కలుపుకోవడం ద్వారా గిన్నెకు అనేది curry అడుగు అంటుకోకుండా ఉంటుంది. ఇక ఈ keema విషయానికి వస్తే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నానండి. లాస్ట్ వరకు వీడియో స్కిప్ చేయకుండా చూసి ప్రాసెస్ ఇదేనా కాదా, ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. ఇలా curry అనేది దగ్గరికి వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత వాటర్ అనేది వేసుకోండి. మీరు గ్రేవీ ఎంత తింటారో దాన్ని బట్టి వేసుకోండి. నార్మల్గా కీమాకి అయితే ఫ్రై బాగుంటుంది అండ్ కొద్దిగా గ్రేవీ టైప్ ఉన్నా బాగుంటుంది అని నా ఫీలింగ్. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత మీరు ఎంత తింటారో దాన్ని బట్టి వాటర్ వేసుకొని కలుపుకొని మూత పెట్టేసుకొని వాటర్ అనేది మరిగేంత వరకు హై ఫ్లేమ్లో ఉంచేసుకోండి స్టవ్. నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి మసాలా ప్రిపరేషన్. మిక్సీ జార్ తీసుకొని 2 ఇలాచి, 2 లవంగం అండ్ హాఫ్ వరకు చెక్క. ఇక మనం curry విషయానికి వస్తే హై ఫ్లేమ్లో పెట్టుకున్నాం కదా, ఒకసారి మూత ఓపెన్ చేసుకొని వాటర్ అనేది మరిగిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని ఉడికించుకోండి. ఉడికించుకున్న తర్వాత మసాలా ప్రిపరేషన్లో 2 ఇలాచి, 2 లవంగం, హాఫ్ చెక్క వేసుకున్నాం కదా. నెక్స్ట్ కొద్దిగా మీరు మటన్ keema క్వాంటిటీ ఎంత తెచ్చుకున్నారో దాన్ని బట్టి వేసుకోండి. గసాలా వేసుకోవాలి. అవన్నీ మిక్సీ మెత్తగా మిక్సీ పట్టేసుకొని వేరొక బౌల్లోకి తీసి పెట్టుకోండి. ఇక curry ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత అందులోనే మనం మిక్సీ చేసి పట్టుకున్న మసాలా అండ్ 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పౌడర్ వేసుకొని అంతా కలిసేలా బాగా కలుపుకున్న తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా వేసుకోండి. చాలా వరకు కొత్తిమీరని curry ఆఫ్ చేశాక లేదంటే 2 మినిట్స్ అయితే curry కంప్లీట్ అవుతుంది అనే ముందు వేసుకుంటారు కదా, అలా కాకుండా మసాలాలు వేసుకున్నప్పుడే కొత్తిమీరని వేసుకోండి. నాన్ వెజ్లో మెయిన్గా అలా వేసుకున్నప్పుడు కొత్తిమీర ఫ్లేవర్ అనేది కర్రీలోకి వెళ్ళి టేస్ట్ చాలా బాగుంటుంది. మసాలా అండ్ కొత్తిమీరతో పాటు కూడా కర్రీని దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించేసుకొని స్టవ్ ఆఫ్ చేసేస్తే ఎంతో టేస్టీ అండ్ హెల్దీ అని చెప్పొచ్చండి మటన్ keema. నా స్టైల్లో నా పద్ధతిలో ఈరోజు నేను మీకు చూపించిన curry వచ్చేసి మటన్ keema. ఎలా ఉంది, ప్రాసెస్ ఏంటి, ఇదేనా కాదా అని లాస్ట్ వరకు చూసి కామెంట్ చేయండి. అండ్ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. అండ్ ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైతే ఉన్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.